తాము అధికారంలోకి వస్తే 200 యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా అందిస్తామని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పేర్కొంది. అలాగే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రజలెవరు కరెంటు బిల్లులు కట్టవద్దని, రాబోయేది అధికారంలోకి తామేనని, డిసెంబర్ 9వ తారీఖునే కరెంటు బిల్లులు పైన సంతకం చేస్తామని, కనుక ప్రజలెవరు కరెంటు బిల్లులు కట్టద్దని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. అన్నట్టుగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులను 6 గ్యారెంటీ పథకాలకు స్వీకరిస్తున్న విషయం తెలిసిందే. కాగా ఇప్పుడు జనవరి 1వ తారీఖు వచ్చింది. కొత్తగా కరెంటు బిల్లులు రాబోతున్నాయి. ఇప్పుడు కరెంటు బిల్లులు కట్టాలా వద్దా? రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ నడుస్తుంది. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు బిల్లులను మాఫీ చేస్తామని, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు అందిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన దరిమిలా ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలా వద్దా, ఇదే హాట్ టాపిక్గా ఉంది. డిసెంబర్ నెలకు సంబంధించి కరెంటు బిల్లులను పంపిణీ చేయడానికి విద్యుత్ శాఖ జనవరి 2 నుంచి సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో కరెంటు బిల్లులు కట్టాలా వద్దా అనే సందేహం నెలకొంది. విద్యుత్ శాఖకైతే ఎలాంటి ఆదేశాలు వెళ్ళినట్టు లేదు. విద్యుత్ బకాయిలను రాబట్టడానికి విద్యుత్ శాఖ సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినందున ఇప్పుడు ఈ కరెంటు బిల్లు కట్టక తప్పదా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కనుక ఫిబ్రవరి నెల నుంచి విద్యుత్ బకాయిలను ప్రభుత్వమే చెల్లించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఊపును లోక్సభ ఎన్నికల వరకు కొనసాగించాలంటే ఈ కరెంటు బిల్లులను చెల్లించక తప్పదా అని ప్రభుత్వం డైలమాలో ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే విద్యుత్ బకాయిలు చెల్లించకుంటే ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వచ్చి ఆ ప్రభావం లోక్సభ ఎన్నికలపై చూపుతుందా అనే ఆందోళన కూడా రేవంత్ రెడ్డి సర్కార్లో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఎప్పుడెప్పుడు ప్రభుత్వాన్ని ఇరుకున పెడదామని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎదురు చూస్తోంది. కాగా కవిత గారు ఇప్పటికే ఎదురుదాడి చేస్తున్నారు. కరెంటు బిల్లు కట్టాలా వద్దా అని ప్రభుత్వంపై ఆమె ఎదురుదాడికి దిగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని వీడియోలను సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ వారు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో చాలామంది 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వాడుతున్న వారు అర్హులుగా ఉన్నారు. వీరందరూ విద్యుత్ బకాయిలు చెల్లించాలా లేదా అనే సందిగ్ధం నెలకొంది. దీనిపై ప్రభుత్వం స్పష్టతనివ్వాలని ప్రజలు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి కర్ణాటక రాష్ట్రంలో లాగా తెలంగాణలో కూడా తాము కరెంటు బిల్లు కట్టము, ప్రభుత్వమే మాఫీ చేస్తానని చెప్పింది కదా అని ప్రజలు కొంతమంది ఎదురు తిరిగే అవకాశం కూడా లేకపోలేదు. దీనిపై ప్రభుత్వం ఏం వివరణిస్తుందో, ప్రభుత్వం ఈ నెల ఫిబ్రవరి నెలకు సంబంధించి విద్యుత్ బకాయిలు చెల్లించాలని, లేదా మార్చి నుంచి కడతామంటుందా, లేక జనవరి నుంచే విద్యుత్ బకాయిలను తామే చెల్లిస్తామని హామీ ఇచ్చింది కాబట్టి తామే కడతామని చెబుతుందా, ఎదురు చూద్దాం.